హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు తెలియజేయాలన్న చిన్న ఉద్దేశం. ఈరోజు మన ఫామ్ విజిట్ చేయడానికి state dynamic leader, thematic leader Chandrasekhar sir కూడా రావడం జరిగింది. వారితో పాటు మన జిల్లా డిపిఎం గారు, అంటే డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు మరియు అడిషనల్ డిపిఎం గారు, వారితో కలిసి మన టీం అంతా కూడా వచ్చి మన ఫామ్ని విజిట్ చేయడం జరిగింది. ఈరోజు గోశాల నిర్వహణ మరియు ఈ కషాయాల బలోపేతం ఎలా అనేది పూర్తిగా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అన్ని విషయాల మీద చంద్రశేఖర్ సారు మరియు జిల్లా అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ NPM షాపు బలోపేతం మీద పనిచేసినటువంటి మా ఇది కూడా చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. ఇదంతా కూడా వాళ్ళ మాటల్లోనే విందాం.
చెప్పు చెప్పు.
ఇవన్నీ ఇక్కడే ఉంటాయా?
అంటే యూరిన్ కలెక్షన్ సార్, అంటే మనకి ఎప్పటికీ
కొంచెం హెల్త్ బాగాలేక రాలేకపోయానన్న ఇలా రేపు వెళ్ళి కొడతా.
అంటే ఇక్కడ మీ షెడ్లో టోటల్గా మూడు మూడు బ్యాచ్లు ఉన్నాయి, మూడు స్టెప్లు. ఒక స్టెప్ ఇక్కడికి వస్తాయి, ఆ స్టెప్ వచ్చి అక్కడికి వస్తాయి, అక్కడ అక్కడ కనెక్ట్ పాయింట్ అక్కడ వచ్చేసి అక్కడ ఉంటాయి మూడు సేమ్ ఇట్లా మాన్యువల్స్.
సరే సరే ఓకే. సరే చేపిస్తా.
ఈ మూడు ఒకవేళ నేను మర్చిపోయి తీసుకోలేకపోతే మూడు పెద్ద మాన్యువల్ అక్కడ ఉంటుంది లాస్ట్లో.
సరే సరే.
చూడన్నా.
అంటే ఎక్కడ మర్చిపోయినా ఎక్కడ మిస్ కావు.
ఆహా.
ఆ ఓనర్లు కాకుండా మిగతా వాళ్ళు ఆ ఓనర్ని ఏదన్నా అంటే డిగ్రీస్ రొటేషన్లో తిరుగుతుంది, బాగు చేస్తా.
మిగతా వాళ్ళు. మ్మ్. ఆహా. మ్మ్.
ఉంటుంది.
ఈ పూస మనం అలా చేసి కాయాలి సూర్య, అది దీని స్పెషల్.
ఇది
ఆహా.
అప్పుడు మన బాడీ మీద ఒక డెబ్బై రకాల జబ్బులు పని నుంచి కానీ స్టార్ట్ చేస్తే
మ్మ్. గుడ్, బాగుందండి ఇది. ఇన్పుట్ కమ్ అవుట్పుట్ షాప్, ఇదే ఉద్దేశం.
సరే సార్.
అదే మీరు అంటుంటారు కదా.
అది వేప నూనె.
పీపీఎం వస్తుంది. అంటే పావు లీటర్ చాలు ఇది.
ఆహా.
అంతే, ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్ వేసుకుంటే చాలు సార్, ఎంత పవర్ఫుల్ అంతే.
ఓకే, అంటే మన ఎన్ఎస్కేఈ లాగానే వర్క్ చేస్తుంది.
అదే సార్, అదే అదే.
అసలు చాలా ఇది చాలా బాగుంది.
ఆ, అంటే జనరల్ గా అది వాడతారు.
అంతే,
ఇదంటే దీంట్లో ఫైవ్ పర్సెంట్
ఏంటంటే మనం ఫోర్ హండ్రెడ్ అంటే ఎకరానికి వంద రూపాయలే, చాలా ఈజీ కదా, వంద రూపాయలు.
ఆహా. మ్మ్. ఓకే, సో ఇది కూడా చాలా ఉపయోగపడుతుంది మనకి ఆల్ కైండ్స్ ఆఫ్.
చాలా ఉపయోగం గార్డెన్ సైడ్
ఈ సంవత్సరం ఏం చేశారంటే వేప పిండి కూడా మనమే కొట్టుకున్నాం. ఏం చేస్తారంటే చెరువు మనం కలుపుతారు, బిజినెస్ వాళ్ళు, బిజినెస్ పర్పస్.
మట్టి ఎక్కువ కలిపేస్తారు.
ఆహా.
అంటే ఒక పర్సెంట్ వేప పిండి ఉంటే హండ్రెడ్కి హండ్రెడ్
ఆ పిప్పిలో కలిపేస్తారు.
కావాలి
సేమ్ రేటు.
ఓకే,
ఏది వేప పిండి చూపిస్తే అక్కడ అసలు వాసన.
ఏడున్నర సంవత్సరాలు అయిపోయింది, ఎనిమిదో సంవత్సరం కూడా పూర్తి అవుతుంది. సో పని చేస్తున్నాను. చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నది ఉన్నట్లు మాట్లాడే డిపిఎంస్ కానీ సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. దాంట్లో మన మాలకొండయ్య గారు ఒకరు.
ఆయన ఏం చెప్పినా అక్కడ చూసింది చూసినట్లు చెప్తారు, అంటే వేరే విధంగా చెప్పరు. అది ఒకటి నాకు చాలా నచ్చుతుంది. అట్లా చెప్పేవాళ్ళు కూడా చాలా అరుదు. అయితే తీసుకునే వాళ్ళు ఎట్లా తీసుకుంటారో అది వేరే విషయం, కానీ ఉన్నది ఉన్నట్లు చెప్పడం అన్నది చాలా ముఖ్య విషయం. నిన్న ఈవీసీ గారు జిల్లా కలెక్టర్లందరికీ కూడా ఒక లెటర్ రాశారు. ఇట్లా మేము ప్రకృతి వ్యవసాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దీన్ని చేయాలి, ప్రతి రైతుకి వెళ్ళాల దీని యొక్క ఉద్దేశం. అంటే రసాయనాలే కొట్టాలా, రసాయనాలు ఎంత ఎక్కువ వాడితే అంత దిగుబడి వస్తుంది, ఎంత యూరియా డిఏపీలు వేస్తే అంత పంట బాగా పండుతుంది అనే ఒక తెలియని భ్రమలో ఉన్నారు రైతులు. అంటే దానికి కొంత కారణం కూడా ఉండొచ్చు, ఎక్కువ దిగుబడులు కనపడము, పచ్చగా కనిపించడము. కానీ ఇదంతా పై పై మెరుగే కదా. సో లోతుకెళ్ళి చూస్తే భూమి ఎంతో దెబ్బతింటుంది. మరి ఇప్పుడు మనము శాస్త్రీయంగా కూడా నిరూపిస్తాం దాని వేర్లు ఎంత లోతుకు వెళ్తున్నాయి. ప్రకృతి వ్యవసాయం చేసి ఎలాంటి మందులు వాడకుండా ఘనజీవామృతం, ఇన్ని రకాల పిఎండిఎస్ విత్తనాలు భూమిలో ఆల్రెడీ వేసుకున్న చోట ఎంత రూట్ వేరు వ్యవస్థ ఎంత బాగా ఉంది, దాంతోపాటే వేరుతో పాటే దాని యొక్క కణ నిర్మాణం, అంటే వాటిలో కణాల
ఒక ఫోటో తీయమ్మా, శరత్ నిలబడుకో. శరత్ ఇట్రా
దీంట్లో ఒకటి
శరత్ నువ్వు రా, నువ్వు వస్తే.
సో ఇది ఎంత మీది ఎక్కడ ప్లాట్? మీదంతా అన్నదమ్ములు.
లెవెన్ ఏకర్స్
అది అటువైపుది
ఆ చెట్లు వరకు.
ఆ చెట్ల వరకు.
ఆ పెద్ద చెట్లు,
ఆ
పెద్ద చెట్లు సార్.
సార్ అది కోళ్ళపురం వెనక ఒక ఆరు ఎకరాల మంది పురుషోత్తం కాంపాక్ట్ బ్లాక్ ఒకటి సార్. అది కూడా ఫైవ్ ఇయర్స్ పిఎండిఎస్ సార్.
ఇప్పుడు అక్కడ తీసేది ఈ సైజు వచ్చి వెళ్ళింది సార్ ఏళ్ళు. ఇంత సైజు అనమాట. అది తెచ్చిపోయి ఆ నాగిరెడ్డి గారు అప్పుడు మా గవర్నమెంట్ అడ్వైజర్ ఆయన ఏంటంటే ప్లాంట్ బ్రీడింగ్ స్పెషలైజేషన్ అప్పుడు చూపించాను, భలే చూసి అదంతా
అన్వర్ గారు వచ్చారు ఒకసారి, అన్వర్ గారు వచ్చారు సార్.
వెంకటరావు గారు కూడా గారు ఇక్కడ రాలేదు కానీ వాళ్ళు అక్కడ నిలబెట్టారు.
ఆయన ఇక్కడేగా?
ఉదయగిరి సార్, వింజమూరు.
అప్పుడు నేను రాలేదు కదా, నేను లేను.
నాటు ఆవులు సార్ మనకు ఫస్ట్ ఈవీసీ సార్ రెండు ఆవులు ఇచ్చారు సార్, ఇరవై వేలు.
అంటే ఇలా చూస్తే తర్వాత అంతా కూడా డ్రోన్స్ తో అరవై ఎకరాలు అరవై ఎకరాలు డ్రోన్ స్ప్రేనే.
అంటే ఆ కొబ్బరి
జీవామృతాలు కూడా వాళ్ళు ఇట్లా ఇచ్చే కన్నా డ్రోన్ల ద్వారా ఇచ్చేస్తారు. పెట్టుకోవాలి, లేకపోతే లేబర్.
ఇప్పుడు ఇప్పుడు ఎఫ్పిఓ ఎవరిదన్నా ఉంటే ఎన్జిఓ వాళ్ళది చూస్తే సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ
ఇస్తారు. ఇప్పుడు పిఎం పిఎం దీది, డ్రోన్ దీది అంటారు.
నేను డిఆర్డిఎల్తో మాట్లాడతాను సార్, ఉంటే పెట్టిస్తాను.
డ్రోన్ దీది చేస్తే మంచిది.
అక్కడ మనకి మనుబోలు మండలంలో దాంట్లో వీరంపల్లి దాంట్లో ఒక వనకుమారికి ఇచ్చారు డ్రోన్ దీది అని. ఆ అమ్మాయి వాళ్ళకి వాళ్ళ పార్టీ మారిన అమ్మాయిని తీసేసి అది ఇంకొకరికి ఇవ్వమంటున్నారు.
ఇంకా రాజకీయాలు.
బయట ఉంది.
గౌరవంలో ఎనిమిది ఎకరాలు ఎలమందరెడ్డి అని చుట్టూ వేసినాడు
ఐసీఆర్పీ దగ్గరకు వచ్చింది సార్ ఇది. అదంటే
కంప్లీట్ గా ఏ ప్లేస్ లేకుండా.
ఓకే ఓకే అర్థమైంది.
ఫిఫ్త్ ఇయర్ ఫోర్త్ ఇయర్ దాంట్లో పిఎండిఎస్ వేసిన దాంట్లో వచ్చిన డిఫరెన్సెస్ ఏంటి, ఈల్డ్ ఈల్డ్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత ఈ పెస్ట్ అండ్ డిసీజ్, తర్వాత మన అదర్ బయోమెట్రిక్ అబ్జర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక చార్ట్. ఐదేళ్ళు వేసిన తర్వాత
ఇప్పటి వరకు మన చంద్రశేఖర్ సార్ గారి మాటలు మీరు వినడం జరిగింది. పూర్తిగా ఫామ్ విజిట్ చేయడం కూడా జరిగింది. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
తర్వాత వేస్తున్నారు, రోబస్ట్ గా ఉంది.
అట్లా కాదు, నాటంగానే వేసేయాలి మనకు బాగా ఇది పెరగాలి అంటే అప్పుడు కలర్ కూడా తగ్గదు, గ్రీనిష్ కూడా తగ్గదు.
స్టార్ట్ చేసి కొన్ని డెమో
ఏది చివరి
రైతులు ఏమడుగుతారంటే ఆదాయాలు ఎట్లా వస్తున్నాయి, దిగుబడులు ఎట్లా వస్తున్నాయి, కలుపు ఎట్లా మేనేజ్ అవుతుంది, ఇవే కదా మార్కెట్.
మెయిన్ గా అదే జరుగుతుంది.
వీటికి సంబంధించిన పరిష్కారాలు మనం చూపించామంటే ఆఫీసర్స్ కన్విన్స్ అయ్యారంటే రైతులు కూడా చెప్తారు, ఫలానా చోట మాధవరావు ఫీల్డ్ వెళ్ళి చూడండి, డివిజన్లో ఉంది. సమాఖ్య వాళ్ళని, డిఆర్డిఏ వాళ్ళని పిలుచుకొచ్చి
చెప్పాను సార్, బయలుదేరా సార్ వాళ్ళని కూడా చెప్పాను.
ఓకేనా?
ప్రకృతి వ్యవసాయం బలోపేతం కావాలంటే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే తరానికి క్లియర్గా మనం ఈ ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పగలగాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.